ఈ సంవత్సరంలో ఏం చేశారు అనే విషయానికి వస్తే, ఏదైతే సూపర్ 6లో కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి ఈ 12 నెలల్లో 4,000 లెక్కన 48,000 రూపాయలు పెన్షన్ ఇచ్చాం. బకాయిలు ఏదైతే 7,000 ఉందో 7,000 కలిపితే 55,000 రూపాయలు. 3 సిలిండర్లు ఉచితంగా ఇచ్చాం, 3,000 రూపాయలు, 58,000 రూపాయలు. అదే కానీ కొన్ని లక్షల మందికి ఆకలి తీర్చే కార్యక్రమం అన్న క్యాంటీన్ 58,000 తర్వాత ఇప్పటికే మేము అనౌన్స్ చేసేసాం. ఏంటి, మన తల్లికి వందనం కార్యక్రమం ఏదైతే ఉందో ఉన్న పిల్లలందరికీ, కుటుంబంలో చదువుకునే పిల్లలందరికీ కూడా ఇస్తామని చెప్పి చెప్పాం. యావరేజ్ ఇద్దరు తీసుకున్నా కూడా 30,000 రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం మేము తల్లికి వందనం కింద. 58,000 30,000 కలిపితే 88,000 రూపాయలు అవుతుంది. తర్వాత జూన్ 20 తారీఖుకి కేంద్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ఏదైతే ఇన్స్టాల్మెంట్ ఇస్తానుందో ఆ ఇన్స్టాల్మెంట్తో పాటు మేము కూడా ఒక ఇన్స్టాల్మెంట్ 5,000 రూపాయలు కలపబోతా ఉన్నాం.